శివుడు అందంగా ఉంటాడా లేదా పార్వతీదేవి అందంగా ఉంటుందా? ఒకరోజు బుజ్జి గణేశుడు శివుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి మీరు ఇలా ఒంటి మీద బూడిద రాసుకొని కపాలమాల వేసుకొని పులి చర్మం ధరించడం చూడడానికి అస్సలు బాలేదు. మా అమ్మ పార్వతీదేవి ఎంతో అందంగా ఉంటుంది, కానీ మీరేమో ఎప్పుడు ఇలా భయంకరమైన రూపంలో ఉంటారు. నా కోసం ఒక్కసారి మీ నిజస్వరూపంలోకి మారి అమ్మ దగ్గరికి వెళ్ళండి అని అనగా శివుడు నవ్వుతూ సరే అని సరస్సులో స్నానం చేసి అందరి దగ్గరికి వస్తాడు. ఆయన చూసిన అందరూ ఆశ్చర్యపోతారు. ఒంటి మీద బూడిద ఉండదు, కపాలమాల ఉండదు, పులి చర్మం ఉండదు, తెల్లగా మెరిసిపోయే చర్మంలో ఎంతో అందంగా ఉంటారు. పార్వతీదేవి శివుణ్ణి చూసి సిగ్గుపడుతుంది. గణేశుడైతే శివుణ్ణి చూసి ఆనందంలో ఏడ్చేస్తాడు. తండ్రి నన్ను క్షమించండి తండ్రి, మీరు వెంటనే మీ పూర్వరూపంలోకి మారిపోండి అని వేడుకుంటాడు. శివుడు నవ్వుతూ, ఎందుకు గణేష, నువ్వే కదా నన్ను ఈ రూపంలో చూడాలని అనుకున్నావు, నేను బాలేదా అని అడుగుతాడు. గణేశుడు నమస్కరించి, అయ్యో తండ్రి అలా కాదు, నా తల్లి కన్నా మించి ఎవరు అందంగా ఉండడం నేను చూడలేను. ఇప్పుడు మీ అందం గురించి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు. మీరు వెంటనే పూర్వరూపంలోకి మారిపోండి అని అనగా శివుడు నవ్వుకొని పూర్వరూపంలోకి మారిపోతాడు.